మనలో సంగీతం అంటే ఎవరెవరికి ఇష్టమో వాళ్ళందరికీ రమ్య బెహరా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదనుకుంటున్నాను. రమ్య బెహరా మంచి మంచి సాంగ్స్తో మనందరి అభిమానాన్ని సంపాదించుకునింది. తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకునిందని చెప్పుకోవచ్చు. సినిమా పాటలే కాకుండా భక్తి గీతాలు పాడుతూ కూడా మనందరికీ చాలా దగ్గరయ్యింది. అయితే ప్రస్తుతం రమ్య బెహరా జీ తెలుగులో ప్రసారమయ్యే సరిగమపాతో మనలందరినీ అలరిస్తుంది. ఈ నవంబర్ 14న రమ్య బెహరా ఓ సింగర్ని పెళ్లి చేసుకునింది. ఆమె అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ ఓ ఫోటో బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. ఆయన కూడా ఒక సింగర్ అనురాగ్ కొలాకర్. ఆశాపాశం, ఏ చిత్రం చూసినా వంటి సినిమాలలో మంచి మంచి పాటలు పాడి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ ఫోటో ఇప్పుడు చూసిన వాళ్ళందరూ షాక్ అవుతున్నారు. ఈ ఫోటో చూసిన వెంటనే ఇద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఈ ఫొటోస్లలో నూతన వధువరులు చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ వెడ్డింగ్ ఫొటోస్ ఈ వీడియోలో చూసేస్తూ, ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe చేయొచ్చు కదండి. మీ సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది.